సంఘ విశాఖ పీడిస్తుంది ముందు వెళ్తున్నాడు.
Stop, stop, stop.
Is bag kasi. <laughs>
నా పేరు కె గోవిందరావు, గిరిజన సంఘం ఐదో షెడ్యూల్ సాధన కమిటీ జిల్లా గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు రోలుగుంట మండలం పెదగరువు గ్రామంలోని ఎనిమిది మంది పీవీటీజీ ఆదివాసీ కోందు గిరిజన పిల్లలు ఉన్నారు. అలాగే పాతలోసింగి, కొత్తలోసింగి గ్రామాల్లో సుమారుగా పద్నాలుగు మంది ఉన్నారు. మొత్తం కలిపి ఇరవై ఒక్క మంది చిన్నపిల్లలు అక్కడ ఉన్నారు. అయితే అక్కడ స్కూల్ లేదు. స్కూల్ కోసం బీబీ పట్టణానికి కనీసం రాను పోను ఓ పది కిలోమీటర్లు నడిచి రావాల్సి వస్తుంది పెదగరువు గ్రామస్తులు. అలాగే పాతలోసింగ్, కొత్తలోసింగ్ ఆరు కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. చదువు కోసం కష్టపడేటువంటి ఆదివాసీ బిడ్డలకి గతం స్కూల్ ఏర్పాటు చేయాలని అనేక ఆందోళన చేశాం. గతంలో కూడా చేస్తే అక్కడ బీబీ పట్నం నుండి ఒక స్కూల్ని అక్కడ డిప్యుటేషన్ మీద చేశారు. కానీ ఈ సంవత్సరం అది కూడా లేదు. వెంటనే ఆ గ్రామంలో లోసింగ్ గ్రామంలో స్కూల్ ఏర్పాటు చేయాలని, అలాగే అంగన్వాడీ సెంటర్కి వెళ్ళాలంటే రాజన్నపేట గ్రామానికి వెళ్ళాలి, పదహారు పద్దెనిమిది కిలోమీటర్ల దూరం వెళ్ళాల్సిన పరిస్థితి. అందుకని mini anganwadi సెంటర్ ఇవ్వాలని, లేకపోతే రేపు వచ్చే నెల ఫస్ట్ వారంలో ఆదివాసీ గిరిజన తల్లిదండ్రులతో కలిపి పాదయాత్ర రోలుగుంట ఎంఈఓ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహిస్తామని మేము తీర్మానం చేయడం జరిగింది.